RK news కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో డీకే అరుణను దొరసాని అని పిలిచినందుకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆదివారం డీకే అరుణ మహబూబ్ నగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీ ఇంటి ఆడవాళ్ళని ఇలాగే దొరసాని పిలుస్తావా, సిగ్గుందా అంటూ ముఖ్యమంత్రిని విమర్శించారు. పాలమూరులోని నీ రాజకీయ ప్రస్థానం మొదలైంది కదా, మిర్జీలు జెడ్పీటీసీ నుండి పాలమూరు ఎమ్మెల్సీగా, కొడంగల్ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచి మల్కాజ్గిరి ఎంపీగా పాలమూరుకి ఏం సాధించావో చెప్పాలి అంటూ డిమాండ్ చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును telangana ఉద్యమం సమయంలో నేను కష్టపడి జీవో ఇప్పించాను. కిరణ్ కుమార్ రెడ్డిని ఒప్పించి సర్వేకు జీవో ఇప్పించిన తర్వాతనే ప్రాజెక్టు ముందుకు కదిలింది. అప్పుడు నువ్వు నీ పార్టీ ఎక్కడున్నారు అని నిలదీశారు. రేవంత్ రెడ్డి మీ పార్టీకి కేంద్రంలో ప్రస్థానమే లేదు. పాత పార్లమెంటు భవనానికి కొత్త పార్లమెంటు భవనానికి తేడా తెలియని మీరు దేశాన్ని ఏలుతారా అంటూ భాజపా పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ ఎద్దేవా చేశారు.
అంటే పరిస్థితి ఏముందో ఒకసారి ఆలోచన చేయండి. దాని మీద మీ దృష్టి ఉందా? దాని మీద మీ ఆరో మీ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందా? ప్రజల సమస్యల పైన మీరు ఏమైనా పట్టించుకుంటున్నారా? కేవలం రాజకీయ స్పీచ్లు కొట్టి ఇక అయిపోయిందంటే అటువంటి విధంగా ఈరోజు ఉరుకులాడుతున్నారు తప్ప ప్రజా సమస్యలు కానీ, ఈరోజు పశువులకు నీళ్లు కానీ, మనుషులకు నీళ్లు కానీ, పంటలు ఎండిపోకుండా పంటలు కాపాడడంలో కానీ ఎక్కడైనా మీ ప్రయత్నం కనిపిస్తూ ఉందా? వాటి మీద దృష్టి పెట్టండి. ఎలక్షన్ల మీదతో ఎలక్షన్లతో పాటు ఈరోజు వాళ్ళని పట్టించుకోకుంటే గ్రామాల నీళ్లు తాగే పరిస్థితి లేదు, పశువులకు నీళ్లు దొరికేటటువంటి పరిస్థితి లేదు, మేత దొరికేటటువంటి పరిస్థితి లేదు. వాటిపైన దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి గారు. ప్రాజెక్టులలో ఇక్కడ ఇక్కడ mahabubnagar జిల్లా పరిస్థితి కాదు, హోల్ telangana లో ఇవాళ తాగునీటికి కటకటలాడుతూ ఉన్నాయి గ్రామాలు. ప్రాజెక్టుల్లో చుక్క నీరు లేదు. మరి కర్ణాటకలో మీ ప్రభుత్వమే ఉంది, మరి ఇప్పటిదాకా ఎందుకు ఆ నీళ్లు తెచ్చే విషయంలో మీరు చొరవ తీసుకోవడం లేదు? జూరాలకు కానీ భీమాకు కానీ మరి నీళ్లు విడుదల చేయించి రైతుల పంటలకు నీళ్ళు ఇచ్చి పంటలు కాపాడేటటువంటి విధంగా ఎందుకు మీరు చొరవ తీసుకోవడం లేదు? తాగునీటికి ఈరోజు మహబూబ్నగర్లో నాలుగు రోజులకు కూడా ఒకసారి నీళ్ళు వస్తలేవు, బంద్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు జస్ట్ ఏప్రిల్ మాసం ఇంకా రాలే మనకు. ఇక్కడనే ఇంతకుముందు రోజు తప్పించి రోజు నీళ్ళు వచ్చేవి నా ఇంట్లో, ఈరోజు నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. పెద్ద ఎత్తున ఈరోజు ఆధునీకరణ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క స్టేషన్కి తొమ్మిది కోట్లు, ఎనిమిది కోట్లు, జిల్లాలో ఉన్న ప్రతి స్టేషన్ వల్ల ఆధునీకరించబడతా ఉంది. వందే భారత్ ట్రైన్లు వచ్చినాయి మన జిల్లా నుంచి ప్రారంభమైనాయి. ఇక్కడ నుంచి కృష్ణా వరకు రైల్వే లైన్ పూర్తయి కొత్త ట్రైన్ ప్రారంభమైంది. ఈరోజు ఏవైతే రైల్వే లైన్ ఇంకా మన జిల్లాలో ప్రోగ్రెస్ ఉన్నటువంటి వాటిని కూడా ఇంకా త్వరితగతిన పూర్తి చేయించేటటువంటి పనిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉంది. వాళ్ళు కమిట్మెంట్తో పనిచేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం.
మీలాగా ఓట్ల కోసం హామీలు ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ. ఓట్లను దండుకునేదే లక్ష్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీరు హామీలు ఇచ్చి ప్రజలని మోసం చేసిండ్రు, దేశాన్ని మోసం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ప్రజలకు అబద్ధం హామీలు ఇచ్చి ఐదు గ్యారంటీలని కర్ణాటకలో ఇచ్చి ఇప్పటిదాకా ఐదు గ్యారంటీలు లేవు, తాగనికి నీళ్లు కూడా లేవు. కానీ పాలమూరు రంగారెడ్డి ఎక్కడ ఉండాలి మీకు సోయలేదా? అరుణమ్మ ఒక్కతే పోరాటం చేసింది, జిల్లాలో ఎవరు పోరాటం చేసింది చెప్పండి, మీరు చెప్పండి ఎవరు పోరాటం చేసిండ్రు? జూరాలకి వెళ్ళి కావాలా, జూరాలకి వెళ్ళి కావాలా అనేక సార్లు ముఖ్యమంత్రి గారితో పోయి గొడవ పెట్టుకున్నా. మీరు ఎవరన్నా వచ్చిండ్రా? ఎవరన్నా ఉన్నారా? ఏదో మీడియాలో మాకు ఇష్టం ఉన్నట్టు ముఖ్యమంత్రిని కాబట్టి నేను మాట్లాడతా kcr లాగానే, నేను మాట్లాడింది ప్రజలు నమ్ముతారు అనుకొని మాట్లాడితే సరైంది కాదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. మీకు కమిట్మెంట్ ఉంటే జిల్లా యొక్క అభివృద్ధి పైన పాలమూరు రంగారెడ్డి పాత డిజైన్ ఓకే చేయి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వు, దానికి కేంద్రం నుంచి నిధి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రెడీగా ఉన్నావా దానికి? రెడీగా ఉంటే రేపు మాట్లాడు. వాళ్ళకి ఇవన్నీ ఏం హామీలు ఇవ్వలేమని మీరు కాంగ్రెస్ పార్టీ మనం ఏమని చెప్తే చేయలేమనేటటువంటి మాట ఆయన నోటికెళ్ళి చెప్తారు. అంటే ఆఫ్ the record అంటే రికార్డ్ అయ్యింది, అది రికార్డ్ అయిపోయింది, అది మీడియాలో వైరల్ అయిపోయింది అని చెప్తున్నారు. ఎస్, ఒకవేళ హామీ ఇచ్చినుంటే ఆ రోజు ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఈ రోజు ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి డిజైన్లు ఒకటేనా అని నేను ప్రశ్నిస్తాను. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో పాలమూరు రంగారెడ్డి ద్వారా ప్రతి ఒక్క నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వాలని ఆ రోజు పాలమూరు రంగారెడ్డిని ప్రాజెక్టుకు సర్వే కోసం ఆదేశించింది. మరి ఈరోజు ఈ పాలమూరు ఈ యొక్క పాలమూరు పార్లమెంట్ సెగ్మెంట్లో, mahabubnagar పార్లమెంట్ సెగ్మెంట్లో మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, షాద్నగర్ కానీ, జడ్చర్ల కానీ, దేవరకద్ర కానీ, mahabubnagar కానీ ఈ ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తయారు చేసింది. మరి ఇప్పుడు ఎక్కడుంది పాలమూరు రంగారెడ్డి? ఎక్కడుంది పాలమూరు రంగారెడ్డి? అదే కల్వకుర్తి ప్రాజెక్ట్ ఎక్కడైతే నీళ్లు తీసుకుంటున్నామో మళ్ళీ అక్కడి నుంచే పాలమూరు రంగారెడ్డిని జూరాల కాడి నుంచి తీసేసి అక్కడ తీసుకుపోయినప్పుడు మీ నోర్లన్నీ ఏమైనాయి? మూగమైనాయి. జాతీయ హోదా గురించి మాట్లాడుతున్నాడు పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి లేనే లేదు. ఆనాడు విభజన చట్టంలో పాలమూరు రంగారెడ్డికి కిరణ్ కుమార్ రెడ్డి గారితో పోట్లాడి నేను జీవో ఇప్పించిన.
సర్వే కోసమన్నా మీరు జీవో ఇవ్వండి అని కొట్లాడి సర్వే, ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్స్ వాళ్ళంతా కూడా నన్ను పదే పదే కలిసి telangana ఏర్పాటైనాక మళ్ళీ అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది రెండు రాష్ట్రాల మధ్యలో. ఆ జీవోని మీరు ఎంబడే ఇప్పియండి, సర్వే కన్నా మీరు జీవో ఇప్పియండి, సమయం తక్కువ, సర్వే కోసమైనా జీవో ఇప్పిస్తే పాలమూరు ప్రాజెక్టు రికార్డులో ఉండిపోతుంది అని అంటే ఆ రోజు పట్టుబట్టి పాలమూరు రంగారెడ్డికి సర్వే కోసం నేను జీవో ఇప్పించినందుకే ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జిల్లాలో ఉంది. పాలమూరు రంగారెడ్డికి మరి ఇంత ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు విభజన చట్టంలో మరి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలనేటటువంటి అంశం ఎందుకు పొందుపరచలేదని అడుగుతున్నాను నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను. ఆ రోజు మరి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు పార్టీలో లేడు, మరి ఆ జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదో ఈరోజు ముఖ్యమంత్రిగా నువ్వు జవాబు చెప్పాలి. దాన్ని ఎందుకు పెట్టలేదు? పోలవరం మాత్రమే ఎందుకు పెట్టిండ్రు? మరి ప్రాణ పాలమూరు రంగారెడ్డికి ఎందుకు పెట్టలేదు? మరి ఈరోజు ఊకేదో నోటికొచ్చేది మాట్లాడితే చాలు, పర్సనల్ అటాక్ చేస్తే చాలు, పర్సనల్ అటాక్ చేస్తే మేము ఏదో పెద్ద అయిపోతాము. డీకే అరుణమ్మ జిల్లాలో ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంది, డీకే అరుణమ్మ అంటే ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక నమ్మకం ప్రజల లోపల ఉంది కాబట్టి ఆమెనే అటాక్ చేస్తాము. పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి కోసం మీరు చేసిన కృషి ఏంటో చెప్పండి. పాలమూరు జిల్లా ఈరోజు అదే బీజేపీ జాతీయ అధ్యక్ష ఉపాధ్యక్షురాలుగా అరుణమ్మ పాలమూరుకు జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేకపోయింది అంటే జాతీయ స్థాయిలో ఉపాధ్యక్షురాలుగా ఉంటే నేను మంత్రినైనట్ట? ఆయనకు అసలు రాజకీయాలు తెలుసా? జాతీయ ఉపాధ్యక్షురాలంటే ఏమైనా కేంద్రంలో నాకేం అధికార ఇదేమైనా అధికారం ఉండే పదవా నాకు? అది ఒక పార్టీ పదవికి కేంద్రంలో అధికారం ఉండేటటువంటి పదవికి తేడా లేదన్నట్టు ముఖ్యమంత్రి మనకి ఈరోజు వెళ్తున్నాడు ఈ రాష్ట్రంలో. మరి నవ్వాలో ఏడవాలో తెలియదు వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన. అంటే వినబడుతుంది. ఇక్కడ వాల్మీకి మాట్లాడమని చెప్తున్నారు. వాళ్ళకు మైక్ ఇవ్వద్దు, వాళ్ళకి మైక్ ఇస్తే ఉపసారం చెప్పి ఇది కాంగ్రెస్ పార్టీ మనం చెప్పలేమేమని చెప్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ కొత్తదా, ఇది పాతదా? అంటే కొత్త భవనం అని కూడా అవగాహన లేదు వీళ్ళకి. కొత్త పార్లమెంటు భవనమైన అవగాహన లేనటువంటి వాళ్ళు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. ఢిల్లీలో ఉంటారు మళ్ళీ ఎప్పుడు, మేము గల్లీలో ఉంటాం, వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. మరి ఆడ మరి కొత్త పార్లమెంటు భవనం ఎట్లుండాలో కూడా లేదు, పాత భవనమే వేసింది. ఇక్కడ నువ్వు చేసినావా, నీ అభ్యర్థి చేసిండా, ఏం చేసిండ్రు మీరు? అరుణమ్మ నిన్ను పేరు నోరెత్తే అర్హత కూడా మీకు ఎవరికి లేదు. డీకే అరుణమ్మ పేరు తీసే అర్హత కూడా మీకు లేదు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? దొరసాని, ఆసాని, ఈసాని, ఇది మర్యాదనా? మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇటువంటి మాట అంటే నువ్వు సహిస్తావా? వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే, వ్యక్తిగతమైనటువంటి కనుక చిల్లర రాజకీయాలకు దిగితే మర్యాద ఉండదని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా మీడియా ద్వారా. నువ్వు గెలిస్తేనేమో నీ గొప్పదనం, ఓడిపోతేనేమో ఇంకెవరో ఓడించిండ్రు. ఎన్నికలంటేనే ఒకరిని ఓడిస్తాయా, ఒకరిని గెలిపిస్తారయ్యా. రాజకీయం తెలియదా నీకు? నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ నేను గెలిపించి పంపాలా? అయితే నువ్వు నాకు క్లాప్స్ కొడతావా? ఏం మాట్లాడుతున్నావు? కొంచెం తెలివి ఉండి మాట్లాడాలా మాట్లాడేటప్పుడు. తెలివి లేని మాటలు మాట్లాడొద్దండి దయచేసి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను గౌరవిస్తున్నా. పాలమూరు జిల్లా వాడిగా ముఖ్యమంత్రి అయినామని సంతోషపడినా, మా జిల్లా అభివృద్ధి చెందుతుందని. రాజకీయంగా ఏనాడు కూడా రాజకీయపరమైనటువంటి పార్టీ పరంగా కానీ మీ మీ సిద్ధాంతం మా సిద్ధాంతం పరంగా మాట్లాడతాను. వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తే మర్యాద ఉండదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. పాలమూరు రంగారెడ్డి తెచ్చిందా, జాతీయ హోదా తెచ్చిందా? నువ్వేం పీకినావు? ఏం పీకినావు నువ్వు? పార్లమెంటు సభ్యుడిగా ఉన్నావు కదా, ఏం పీకినావు నువ్వు చెప్పుడా? ప్రధానమంత్రి అవుతాడా రాహుల్ గాంధీ? ప్రధానమంత్రి అయ్యేదే లేదు. పసి పిల్లగాడిని అడిగినా చెప్తారు ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరైతారంటే narendra modi గారు అవుతారని. అంటే ఈరోజు దేశ రాష్ట్రం దేశంలో రాహుల్ గాంధీ అయ్యేది లేదు, కాంగ్రెస్ పార్టీనే లేదు దేశంలోన. కాబట్టి ఆరు గ్యారెంటీలు అమలు అయ్యేది లేదు. మరి ఇవన్నీ కూడా ఏదైనా మాట్లాడితే ఒక మాట పద్ధతి ఉండాలి. ఇంకా మరి ఏం మాట్లాడతారు? మాటకు అసలు ముందర కూర్చుండి ఇంకా వాల్మీకులను కూర్చోబెట్టుకున్నాడు. ముందర వాల్మీకులను కూర్చోబెట్టుకొని వాళ్ళని ఎస్టీల జాబితాలో కలపాలని పాపం పోయిండ్రు. మా గద్వాల ప్రాంతం నుంచి అలంపూరు నాగర్కర్నూలు నియోజకవర్గంలోకి వస్తారు కాబట్టి మా ప్రాంతంలో పెద్ద ఎత్తున వాల్మీకి సోదరులు ఉంటారు కాబట్టి వాళ్ళని ఎవరినో పాపం ఓట్ల కోసం పిలిపించుకున్నట్టున్నాడు, పోయిండ్రు. ఎందుకంటే ఓట్లు ఇప్పుడు మన పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేస్తే వాల్మీకి చేస్తామని చెప్పడానికి పిలిపించుకున్నట్టుంది పాప నాయకులు అక్కడ. కానీ ఆడ హామీ ఏమో ఇస్తలేడు. అది ఒక వీడియో కూడా బయటకు వచ్చింది, అది కూడా చూపిస్తే జర మన పీకేస్తామని చెప్పిండ్రా వాళ్ళు? అంటే నీ కుర్చీ పీ పీకేస్తారనే భయానికి ఈరోజు కేంద్రంలో narendra modi ప్రధానమంత్రి గారు ఉండొద్దా? అంటే narendra modi గారి యొక్క ప్రధానమంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి మేలు చేయొద్దా? ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగొద్దా? మరి నువ్వే కదా ప్రధానమంత్రి దగ్గర పోయినావు, telangana అభివృద్ధి కోసం సహకరించండి ప్రధానమంత్రి గారు అని నువ్వే పోయినావు కదా. కేంద్రంలో narendra modi గారి ప్రభుత్వం సహకరించకపోతే telangana మనుగడనే కష్టం, అభివృద్ధి లేదని చెప్పినావు కదా.
నేను కొట్లాడను, అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తా అని చెప్పినావు కదా, మరి పూటకొక మాట పూటకొక మాట ప్లేట్ ఫిరాయించారు. ఇది ఎక్కడ రాజకీయమయ్యా? కొత్తగా చూస్తున్నా నీ దగ్గర నేను. ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ మాట కట్టుబడినే ఉంటాను. పొద్దున ఒకటి చెప్తావు, సాయంత్రం ఒకటి చెప్తావు. ఫార్మాసిటీని తీసేస్తా అని చెప్తుంది, తర్వాత మళ్ళీ ఫార్మాసిటీ ఉంటుందని చెప్తుంది. అట్లా పూటకొక మాట మాట్లాడి telangana ప్రజలంతా కూడా కన్ఫ్యూజ్ చేసుకుంటా అసలు ఈ ఆరు గ్యారంటీలు అనేటివి చెయ్యలేమని స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ ఆరు గ్యారంటీలు అమలైతే అన్నాడు. మరి హోర్డింగ్లల్లా రాహుల్ గాంధీ ఫోటో ఎందుకు లేదు? మీ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారి ఫోటో ఎందుకు లేదు? జవాబు చెప్పాలి దీనికి. అంటే మీకు అసలు ప్రధానమంత్రి క్యాండిడేటే లేడు, మీకు ప్రధానమంత్రి క్యాండిడేటే లేడు. ఓటు ఎవరికి వేయాలయ్యా? ఎందుకు వేయాలయ్యా? ఎవరి కోసం వేయాలయ్యా? అరే ఈ జిల్లాకు పాలమూరు రంగారెడ్డి తెచ్చిందా డీకే అరుణమ్మ, నీవు కాదు. పాలమూరు రంగారెడ్డి ఎట్టకెళ్ళొచ్చింది తెలుసా నీకు? రేవంత్ రెడ్డి గారు తెలుసా ఎట్టకెళ్ళొచ్చిందా పాలమూరు రంగారెడ్డి? ఎడ ఉన్నావు నువ్వు ఆ రోజు? ఎక్కడ ఉన్నావు నువ్వు ఆ రోజు? ఈరోజు పెద్ద పెద్ద మాట డైలాగు పడితే అయిపోయింది అనుకుంటున్నారా మీరు? ఏదో పోనీ ఏదో పోనీ జిల్లాకెళ్ళయిండు ముఖ్యమంత్రి, ఏదో జిల్లా బాగు చేసుకుందాం, ఇక్కడ ప్రజలంతా కూడా నేను narendra modi గారిని గెలిపించాలని అనుకుంటున్నారు, ఈ జిల్లా అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం భవిష్యత్తులో అని ఓ పెద్ద మనసుతో నేను ముందుకు పోతా ఉంటే మీరు చిల్లర రాజకీయాలు ఏందయ్యా? ఒకసారి వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఏవైతే పెట్టిండ్రో రాహుల్ గాంధీ గారు లేరు, వాళ్ళ ఏఐసిసి అధ్యక్షుడు లేరు. అంటే వాళ్ళకు ఎందుకు ఓటేయాలా? ఎక్కడ ఎక్కడ బయట వాళ్ళు ఎందుకు ఓటేయాలా? వాళ్ళకి ఎవరికి ఓటేయాలా? ఎందుకు వేయాలా ఓటు? కేంద్రంలో వాళ్ళ ప్రాతినిధ్యమే లేదని చెప్పి స్పష్టంగా తెలుస్తా ఉంది వీటి ద్వారా. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ లేదని తెలిసిపోతా ఉంది దీని ద్వారా. దేశంలో కాంగ్రెస్ లేదు, రాహుల్ గాంధీ లేడు, మల్లికార్జున ఖర్గే లేరు. మరి ఇక ఓటెందుకయ్యా మీకు? పాలమూరు వాళ్ళు ఓటేసి మళ్ళీ ఒకసారి మోసపోవాలా? ఇప్పుడు ఒకసారి వేసి మోసపోయిండ్రు. ఈ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు డీకే అరుణమ్మ పాటుపడింది. భవిష్యత్తులో కూడా పార్లమెంటు సభ్యురాలుగా ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తారనేటటువంటి నమ్మకం ఉంది. narendra modi గారే ప్రధానమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీనే గెలిపిస్తామని ప్రతి ఒక్కరు గ్రామాల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు పార్లమెంటు, mahabubnagar పార్లమెంటు ప్రజలందరికీ కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి కావాలంటే డీకే అరుణమ్మను గెలిపించాలని వాళ్లే గ్రామ గ్రామాన చెప్తా ఉన్నారు. దేశంలో narendra modi ఉండాలి, ఇక్కడ డీకే అరుణమ్మ ఉండాలని ఈరోజు గ్రామ గ్రామాల ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం డీకే అరుణమ్మ కట్టుబడి ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి మాట narendra modi గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ జాతి కోసం, దేశం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, ధర్మం కోసం భారతదేశం ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశంగా అగ్రగామిగా ఉండాలంటే ఈరోజు narendra modi గారే ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజల మీద పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలంతా మరోసారి మీడియా ద్వారా మరి మీ అందరూ కూడా ఆశీర్వదించండి. తప్పకుండా ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్ని అన్ని సందర్భాల్లో అందుబాటులో ఉంటూ ఈ యొక్క ప్రాంతం అభివృద్ధికి విద్య, వైద్యం, రైల్వే మార్గాలు, రోడ్డు మార్గాలు, స్కిల్ డెవలప్మెంట్ కానీ, National Institute of Technology engineering college కానీ, మన పాలమూరు యూనివర్సిటీని ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడం చెందించడంలో కానీ అన్నిటి అన్ని రంగాల్లో ఈ యొక్క పాలమూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ మరొకసారి పర్సనల్ విమర్శలు మానుకోవాలని రేవంత్ రెడ్డి గారిని మీడియా ద్వారా మరొకసారి ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయడం మానుకోండి అని చెప్పి నేను హెచ్చరిస్తూ, ఎందుకంటే నేను ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాకనే ఇటువంటి భాష మాట్లాడేమో అనుకున్నాను. ఎందుకంటే హుందాగా ఉంటాడని చెప్పి భావించినాను. కానీ కానీ హుందాతనము ఇంకా అబ్బినట్టు లేదు. వయసుతో పాటు హుందాతనం పెరగాలి. మేము కూడా ఒకప్పుడు చాలా చాలా గట్టిగా అందరి ఎవరు ఎట్ట ఎట్లొచ్చినా ఏమొచ్చినా మాట్లాడినాం. కానీ నేను కూడా ఏదైనా మాట్లాడగలను, ఏదైనా అనగలను. నోటుకు ఓటు, ఓటుకు నోటు కేసు గురించి కూడా నేను చాలా మాట్లాడగలను. ఎంత నీతి పరులో ఎవరెంత నీతి పరులో కూడా చెప్పగలను. కానీ పర్సనల్ అటాక్స్ అనేవి మంచివి కావు రాజకీయాల్లో అనే ఒక దీంతో అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. మీరు కూడా అదేటటువంటి అలవాటు చేసుకుంటే మంచిదని చెప్పి మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి నేను కోరుతా ఉన్నాను.
Audio Jungle.